ఏంటయ్యా?
నా జన్మ ధన్యమైంది సార్, నా జన్మ ధన్యమైంది.
ఉమ్.
అన్నగారిని చూశాను ఆ రోజుల్లో, బాబు గారిని చూసిన జన్మ ఇంకా నాకు ప్రాణం ఉంది.
సంతోషం దొరికారు,
నాకు
చాలా సంతోషంగా ఉంది సార్ మిమ్మల్ని చూసినందుకు.
చాలా సంతోషం అమ్మా.
లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నేను నిలబడతాను.
ఉమ్.
మొన్న ఆయన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు.
యా. ఉమ్.
కాకపోతే ఒకసారి కాలు తీశారు, ఈ పాదము ఈ యాక్సిడెంట్ అయింది సార్.
ఉమ్. ఎట్లా ఏమైంది యాక్సిడెంట్?
మా అంటే షుగర్ ఉంది నాకు.
ఉమ్.
యాక్సిడెంట్ అయితే మోకాల దాకా తీశారు. మనం రెండు సంవత్సరాలు మనం తమరు గెలిచే ముందు సార్ నేను సంతోషంగా తిరిగాను కూడా ఆ రోజుల్లో.
ఉమ్.
అయితే తర్వాత పడిపోయా. రిజల్ట్ వచ్చిన సంతోషం ఎన్ఆర్ హాస్పిటల్. మా మనవరాలకి మీ దయ వల్ల అమ్మ అమ్మ దీవెన వస్తుంది, మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు ఈ జిఎస్టీ మూలాన నాకు నెలకు వెయ్యి రూపాయలు మిగులుతాయి సార్.
ఉమ్. నెలకు వెయ్యి రూపాయలు వెళ్తుందా?
ఎలాగంటే సార్, మెడిసిన్ రెండు వేలు కాదు, మన పదిహేను వందలు అయింది.
ఉమ్. ఉమ్.
అంతకుముందేమో ఎక్సెల్కి రెండు వేలు అయ్యేది, మన పదహారు వందలు అయింది, నాలుగు వందలు ఒక ఐదు వందలు.
ఉమ్. ఉమ్.
గ్యాస్ బండ ఊరికే ఫ్రీగా ఇచ్చారు.
ఉమ్.
అది మీ పేరు చెప్తాను ప్రస్తుతానికి.
కొంతవరకు అన్నీ సెట్ అవుతున్నాయి, మంచిదని.
అయితే కాకపోతే ఇంటి అద్దె కట్టుకో చాలా బాగా ఇదొకటి జీవనోపాధి ఇది ఉంది సార్.
ఇల్లు ఒకటి కావాలి. ఉమ్. చాలా సంతోషం.
తమ దయ నా ఎందుకు చాలా.
నేను రాసుకో, అవి మూడు చేస్తాం, చేద్దాం.
అలాగే సార్.
Thank you so much sir.
Okay అమ్మా, మంచిదమ్మా, సంతోషం అమ్మా, సంతోషం అమ్మా.
Thank you so much sir. Thank you, thank you sir.